సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈ ఉదయకాలం లేచి అరుణోదయపు దినాన ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని ధ్యానించారా? అవును. గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? తమ్ముడు, చెల్లి, ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వాక్యం విన్న తర్వాత ఒకవేళ నీకు ఎక్కువసేపు ప్రార్థన చేసుకునే అవకాశం లేకపోతే కనీసం ఒక పదిహేను నిమిషాలైనా ఆయన పాద సన్నిధిలో మోకరించు, ప్రార్థన చేసుకో. మన దినచర్య ప్రార మన దినచర్య ప్రార్థనతో ప్రారంభిస్తే విజయోత్సవంతో ఆ దినం ముగించబడటానికి ప్రభు కృప చూపిస్తాడు. ఏ పనైనా, దినమైనా, పనైనా, వ్యాపారమైనా, చదువైనా ప్రార్థనతో ప్రారంభించబడింది విజయంతో ముగించబడుతుంది. రైట్. ఈ మే మాసంలో మెదక్లో మీటింగ్స్ ఉన్నాయి. ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. ప్రాముఖ్యంగా మే నెల ముప్పై ముప్పై ఒక్క తారీఖుల్లో mega youth conference Emmanuel Ministries central మందిరంలో ఉంది. యవన బిడ్డలందరినీ పంపించండి. వారు పాలు పంపులు పొందేటట్లుగా మీరు పురికొ పురికొల్పగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. మంచిది. దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానించుదాం. చాలాసార్లు ఆయా సందర్భాల్లో మనం మాట్లాడేటప్పుడు లేదు వినేటప్పుడు ఇలాంటి మాటలు వింటాం. వాడి వలన నా బ్రతుకు పాడైపోయింది, వీడు నా బ్రతుకు నాశనం చేశాడు, ఇదిగో నా బ్రతుకు బుగ్గిపాలవటానికి ఫలాని వాళ్ళకి కారణం అని చాలాసార్లు ఒక వ్యక్తి నాశనాన్ని ఎవరి మీదో ఆపాదించడం మనం చూస్తాం. తమ్ముడు, చెల్లి, ఆ మాటలో కొంత వాస్తవం ఉండి ఉండొచ్చు. కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏమని చెప్తుంది ఒకసారి ఆలోచిస్తే, యెషయా గ్రంథం చూడండి, ఒక విలువైన మాట. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం. నీ కుమారులు త్వరపడుచున్నారు, నిన్ను నాశనము చేసి నిన్ను పాడు చేసిన వారు నీలో నుండే బయలు వెళ్ళుచున్నారు. విన్నారా? నిన్ను నాశనము చేసి నిన్ను పాడు చేసిన వారు నీలో నుండే బయలుదేరుచున్నారు.
ఒక వ్యక్తిని ఎవరో నాశనం చేస్తే ఒకళ్ళిద్దరి జీవితాల్లో అయ్యుండొచ్చు, కానీ ఎక్కువ శాతం నిన్ను నాశనం చేసేవారు నీలో నుండే బయలుదేరతారు. నా బ్రతుకును, మన బ్రతుకులను నాశనం చేసే ఆ భయంకరమైన పరిస్థితులు మనలో నుండే బయలుదేరతాయి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దీనికి లోకంలో జరిగే రెండు మూడు సన్నివేశాలు చెప్తాను. ఒకరోజు ఫైతంలో యాపిల్ పండు తిందామని ఆ యాపిల్ పండు తీసుకున్నాను. ఒకవైపు కాస్త కుళ్ళినట్లుగా, డ్యామేజ్ అయినట్లుగా ఉంది. ఈ రిమైనింగ్ సగం హాఫ్ పార్ట్ బాగానే ఉంది. సరేలే, పాడైపోయిన ఈ భాగాన్ని కట్ చేసి రిమైనింగ్ పార్ట్ తిందాంలే అని చెప్పి కత్తి తీసుకొని పాడైన పార్ట్ని కత్తితో అట్లా కట్ చేశారు. విచిత్రం ఏంటో తెలుసా? ఆ కట్ అయి పాడైపోయిన ప్రాంతంలో నుండి తెల్లటి పురుగు ఇట్లా ప్రాక్కుంటూ బయటకు వస్తుంది. అరే, ఈ యాపిల్ పండులోకి పురుగు ఎట్లొచ్చింది? బయట నుంచి ఏమన్నా వచ్చిందని చూస్తే ఏమి హోల్, రంధ్రమేం కనపట్ల. ఈ యాపిల్ పండు కొంత పాడైంది. పాడవటానికి బయట నుంచి ఏదో పురుగు వచ్చింది అనుకుంటే విచిత్రం ఏంటో తెలుసా? బయట నుంచి రాలా, ఆ పురుగు లోపటే పుట్టింది. ఏదో బయట నుంచి వచ్చింది, దాన్ని పాడు చేయలేదు, నాశనం చేయలేదు. దాని లోపట పుట్టినటువంటి పురుగే ఆ పండును పాడు చేసింది. చెక్క ఉంది, చెక్క లోపట పుట్టిన చెద పురుగులే చెక్కను తినేస్తాయి కదా. ఇనుముంది, బలమైందే, దాని లోపట పుట్టిన తుప్పే, దాని లోపట దాని పై భాగాన పట్టినటువంటి తుప్పే ఆ ఇనుమును తినేస్తుంది కదా. తమ్ముడు, చెల్లి, చాలా సందర్భాల్లో వాళ్ళు నా బ్రతుకు నాశనం చేశారు, వీళ్ళు నా బ్రతుకు నాశనం చేశారు, మన నాశనానికి ఎవరో కారణం అని ఆపాదిస్తూ కాలం గడపటం కాదు. నిజమే. దీని గూర్చి యేసుక్రీస్తు ప్రభువారు కూడా మాట్లాడుతూ ఓ దివ్యమైన మాట అంటారు. చూడండి, మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఎస్ ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. మనుషుని లోపటి నుండి బయలువెళ్ళునది మనుషుని అపవిత్రపరచును. లోపల నుండియే అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, లోభము, చెడుతనము, కృత్రిమము, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకము వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని చెప్పాను. విన్నారా? ప్రతి మనిషి లోపట పదమూడు రకాలైన పాపాలు ఉంటాయట యేసు ప్రభు వారు చెప్పిన మాట. ఈ మనిషి లోపట పుట్టే ఈ పదమూడు రకాలైన పాపాలే మనిషి బ్రతుకును నాశనం చేస్తున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. యాపిల్ పండు లోపట పుట్టిన పురుగు యాపిల్ పండు నాశనం చేసినట్లుగా మనుషుని హృదయములో పుట్టే ఈ పదమూడు రకాలైన పాపాలు బ్రతుకు బ్రతుకులను వినాశనం చేస్తూ ఉన్నాయి. వాటిలో మొదటి స్థానం దేవుడు వేటికిచ్చాడో తెలుసా? దురాలోచన. వెరీ నెక్స్ట్ జారత్వము. విన్నారా? దురాలు అంటే చెడ్డ చెడ్డ ఆలోచనలు. ప్రతి పాపం యొక్క పునాది ప్రారంభం ఆలోచనే కదా. ఒక వ్యక్తి ఒక చెడు కార్యక్రమం చేశాడంటే ఆ కార్యానికి ముందు ఆ కార్యం చేయాలనే ఆలోచన హృదయంలో పడుతుంది. అందుకనే ఒక భక్తుడు ఎలా అంటాడు, ప్రతి పాపానికి తల్లి దురాలోచన, ప్రతి అపవిత్రతకు తల్లి దురాలోచన. తమ్ముడు చెల్లి, ఆలోచనలు జాగ్రత్తగా కాపాడుకో. దురాలోచనలు వస్తున్నప్పుడు ఎప్పటికప్పుడు వాటిని కత్తిరించుకుంటూ వెళ్ళిపో. వాటిని కత్తిరించుకోకపోతే ఎలా జీవితం నాశనం అయిపోద్దో బైబిల్లో అనేక మంది వ్యక్తులు, అమ్నోను జీవితం దానికి నిలువుటద్దం. ఏంటో ఏంటి అమ్నోను జీవితం లేఖనంలో చూస్తే, దావీదు యొక్క జ్యేష్ఠ కుమారుడు అమ్నోను. పాత నిబంధనలో తండ్రి రాజు అయితే వెరీ నెక్స్ట్ రాజు ఎవరవుతారా అంటే జ్యేష్ఠ కుమారుడే. అది రైట్ రాయల్గా ధర్మశాస్త్రం జ్యేష్ఠ కుమారుడికి ఇచ్చిన హక్కు, స్వాతంత్రం అది. ఇప్పుడు దావీదు తర్వాత వాస్తవంగా రాజు అవ్వాల్సింది అమ్నోను. కానీ విచిత్రం ఏంటో తెలుసా, రాజు అవటం దేవుడు ఎరుగు. రాళ్ల దెబ్బలతో కొట్టి చంపబడి రాళ్ల కుప్ప వేయబడి ఒక భయంకరమైనటువంటి మరణం పొందుకున్నాడు. చావు దెబ్బ తిన్నాడు. ఎందుకు? కారణం ఏంటి? దురాలోచన. ఆ దురాలోచన ఆ వ్యక్తిని జారత్వానికి తీసుకుని వెళ్ళింది. ఎలా చూడండి, పదమూడవ అధ్యాయం, సమూయేలు రెండవ గ్రంథం పదమూడవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుతాను చూడండి. తరువాత దావీదు కుమారుడుగు అబ్షాలోమునకు తామారును ఒక సుందరవతియగు సహోదరి ఉండగా దావీదు కుమారుడుగు అమ్నోను ఆమెను మోహించెను. తామారు కన్యకైనందున ఆమెకు ఏమి చేయవలనో దుర్లభమని అమ్నోను గ్రహించి చింతాక్రాంతుడై తన చెల్లి అయిన తామారును బట్టి చిక్కిపోయింది. బా, వినటానికి లజ్జాకరమైన మాట, చదవటానికి కూడా నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఇలాంటి పరిస్థితుల్లో తన సొంత చెల్లెల్ని చూసినప్పుడు ఒక దురాలోచన మన మైండ్ మనసులో ప్రారంభమైంది. నిజమే, నీ కళ్ళతో కొంతమందిని చూసినప్పుడు సహజం ఒక చెడు ఆలోచన మనిషి ప్రతి మనిషి మనసులో ఏదో ఒక సందర్భంలో పుట్టుకొస్తుంది. ఏం చేయాలి? ఆ చేదైన వేరు మొలకెత్తినప్పుడే ఎప్పటికప్పుడు కత్తిరించాలి, కత్తిరించాలి. ఛీ, సొంత ఛీ, ఇలాంటి దౌర్భాగ్యపు ఆలోచన ఇలాంటిది రాకూడదని ఆ దురాలోచన అమ్నోను కత్తిరించకుండా ఆ చేదైన విత్తనానికి నీరు పోసాడు, ఎరువేశాడు. తర్వాత తన సొంత చెల్లితో చేయకూడని కార్యక్రమం చేశాడు. తామారు అన్న అబ్షాలోము చేతిలో చావు దెబ్బ తిని సమాధి కూడా నోచుకోక రాళ్ళ కుప్ప వేయబడి దారుణమైన మరణాన్ని పొందుకున్నాడు. సింహాసనం మీద కూర్చోవలసిన వాడు దురాలోచన చేత నాశనం అయిపోయాడు, జారత్వం చేత నాశనం అయిపోయాడు. ఇక్కడ మిమ్మల్ని అడుగుతా, అమ్నోనును పాడు చేసింది ఎవరు? తామారు పాడు చేసింది అందామా? అబ్షాలోము పాడు చేశాడు అందామా? ఎవ్వరూ పాడు చేయలే. అమ్నోను తన బ్రతుకును తానే పాడు చేసుకున్నాడు. ఎలా? తనలో బయలుదేరిన దురాలోచన, జారత్వపు జీవితం. తమ్ముడు, చెల్లి, వివాహం కాకమునుపు తప్పుడు త్రోవలకు వెళుతున్నావేమో జాగ్రత్త. ఆ జారత్వం, ఆ దురాలోచన నీ బ్రతుకు నాశనం చేస్తుంది అన్న సంగతి గ్రహించు. జీవితంలో ఎవరినో ప్రేమించి వివాహం కాకుండా తప్పుడు త్రోవలకు వెళ్ళి శరీర ఇచ్చలను నియంత్రించుకోలేక వాడు వివాహం చేసుకుంటాడని కాలు జారి, ఆ తర్వాత వాడు నేను వివాహం చేసుకోనని వాడు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నువ్వేమంటావో తెలుసా? వాడు నన్ను మోసం చేశాడు. నిజమే, నేను కాదన్ను. దానికి ముందు నిన్ను నీవు మోసం చేసుకున్నావు. వాడు నాశనం చేశాడు అని అన్నావు, నిజమే. దానికంటే ముందు నీలో నుంచి బయలుదేరిన దురాలోచన, జారత్వపు మనస్సు నిన్ను నాశనం చేస్తుంది అన్న సంగతి గ్రహించు. వాక్యం వింటున్న బిడ్డలారా, నిన్ను నాశనం చేసేవారు నీలో నుండే బయలుదేరుతున్నారు. ఎలాంటి ఆలోచనలు బయలుదేరుతున్నాయి నీలో? ఉన్నతమైన ఆలోచనలా, దురాలోచనలా, పనికిమాలిన ఆలోచనలా, ప్రయోజనాన్ని చేకూర్చే ఆలోచనలా? ఆలోచించు. యేసు ప్రభు వారు అక్కడ మాట్లాడుతూ మూడవ స్థానం దేనికి ఇచ్చాడయ్య అంటే చూడండి అక్కడ మూడవ స్థానం, రైట్. ప్రభువారు మాట్లాడుతూ దురాలోచనలు, జారత్వము, దొంగతనము. విన్నారా? దొంగతనం.
నీది కాని దాన్ని ఆశించే ఆ దొంగతనపు బుద్ధి నీలో నుంచి బయలుదేరుతుంది. నిజమే, పన్నెండు మంది అపోస్తులు, ఆ పన్నెండు మంది అపోస్తుల్లో దొంగతనపు బుద్ధి కలిగిన వాడు ఇస్కరియోతు యూదా. నేనంట పన్నెండు మంది అపోస్తులు ఇస్కరియోతు యూదా తప్పితే పదకొండు మంది దేవుని చేతిలో ధృవతారులుగా వాడబడ్డారు. ఇస్కరియోతు యూదా ఉరివేసుకొని చనిపోయాడు. కారణం ఏంటి? దొంగతనం. దొంగతనం. అతని హృదయములో పుట్టిన ఆ దొంగ బుద్ధి తన బ్రతుకు నాశనం చేసింది. నేనంట ఇస్కరియోతు యూదా బ్రతుకు నాశనం అవటానికి ఎవరి వలనో యూదా నాశనం అయ్యాడు అందామా? లేదు, అపోస్తులు, తోటి అపోస్తుల వలన నాశనం అయ్యాడు అందామా? తన బ్రతుకును తానే నాశనం చేసుకున్నాడు అందామా? నిజమే, తన బ్రతుకును తానే నాశనం చేసుకున్నాడు. ఎలా? తనలో బయలుదేరిన దొంగతనపు ఆలోచన. తమ్ముడు, ఎక్కడైనా నీది కాంది ఎవరిదైనా దొరికితే దాన్ని దొంగిలించాలనే ఆలోచన నీకు వస్తుందా? తస్మాత్ జాగ్రత్త. ఈరోజు చిన్నదై ఉండొచ్చు, ఎవరు పసిగట్టకపోయి ఉండొచ్చు, అది నిన్ను నాశనం చేస్తుంది. గ్రహించు, అర్థం చేసుకో. ఆ తర్వాత ప్రభు ఏమంటారు తెలుసా? నరహత్య. నరహత్య. ఏ హత్య? నిజమే, ఈ పగ ప్రతీకారాల వలన నరహత్య జరిగి, అంటే ఈ నరహత్య చేయాలనే ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? మనిషి హృదయములో నుంచి వస్తుంది. కోపం, పగ, ప్రతీకారం, కక్ష ఇవి ఎక్కడి నుంచి వస్తాయంటే మనిషి హృదయములో నుండే వస్తాయి. దైవజనమా, చాలాసార్లు నీ జీవితంలో ఒకప్పుడు ఎవరో ఏదో అన్నారని సంవత్సరాల తరబడి ఆ వ్యక్తి మీద కోపంగా ఉంటున్నావు కదూ, వాక్యానుసారం కాదు. అది నీ ఆధ్యాత్మిక జీవితాన్ని నాశనం చేస్తుంది. గ్రహించు. యేసయ్య మనకు నేర్పింది క్షమించు, ప్రేమించు. ఈ పగ, ప్రతీకారం, నరహత్య, ఈ మనస్సు ఒక వ్యక్తి జీవితాన్ని ఎలా నాశనం చేస్తుందో మీకు జ్ఞాపకం చేస్తాను. అమ్నోను తప్పు చేశాడు, తామారు జీవితం పాడైంది. తామారు అబ్షాలోము యొక్క సహోదరి. ఒక అన్నగా తనకు బాధ ఉంటుంది, నో డౌట్. ఇప్పుడు దావీదు తామారు చెరపబడి చెరపబడిన దాన్ని బట్టి అమ్నోన్ను చంపాలి. ఇప్పుడు చూడండి, అంటారు కదా, కన్ను మందే కాలు మందే ఏదో సామెత ఉంటుంది కదా, అంతేనా? ఏదో ఒక సామెత ఉంటుంది కదండి, కన్ను మందే కాలు మందే ఏదో అంటారు. పొట్ట చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది.
ఏం చేయగలుగుతాడు దావీదు గారు? నా తండ్రి నాకు న్యాయం చేయలేదు, నా చెల్లి చెరపబడితే అమ్నోనును చంపలేదని చెప్పి తీర్పు తన చేతిలోకి తీసుకొని చూడండి, అమ్నోనును అబ్షాలోము చంపేశాడు. దేన్ని బట్టి? నరహత్య మనస్సును బట్టి. మీరు ఎరుగుదురు కదా, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే చేస్తాడు, మీరు ఎరుగుదురు కదా. అలా వెళ్తూ వెళ్తుండగా ఆ మస్తకి వృక్షానికి జుట్టు బాణంతో కొట్టాడు యోవాబు, అక్కడికక్కడే చచ్చిపోయాడు. అమ్నోను తర్వాత రాజు అవ్వాల్సిన వాడు అబ్షాలోము. మరి ఏమైపోయింది? కారణం ఏంటో తెలుసా? అతనిలో పుట్టిన నరహత్య, అతనిలో పుట్టిన నరహత్య అతని జీవితాన్ని నాశనం చేసింది. తమ్ముడు, చెల్లి, నీ హృదయంలో నుండి బయలుదేరే ఈ చెడ్డవే నిన్ను నాశనం చేస్తాయి అన్న సంగతి గ్రహించు. ప్రభువారు చెప్పుకుంటూ వస్తూ అహంభావము, అవివేకము, అహంభావం అంటే గర్వం. దావీదుకు పుట్టిన కుమారులో మరో కుమారుడు అదోనియా. అదోనియా అదోనియా గర్వించిన వాడై అని రాస్తుంది. విన్నారా? తనను తానే రాజుగా ప్రకటించుకున్నాడు అంట. స్వయం ప్రకటిత రాజు, నేనే రాజుని ప్రకటించుకున్నాడు. ఇక్కడ ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఎందుకు అతనికి అంత గర్వం అంటే, అబ్షాలోము కానీ అదోనియా కానీ ఎందుకు అంత గర్వమో తెలుసా? వారు బహు సౌందర్యం, బహు అందగాళ్ళట, బహు హ్యాండ్సమ్, బహు అందంగా ఉంటారట. వాళ్ళ అందం వాళ్ళు గర్వించేటట్లుగా చేసింది. తమ్ముడు, చెల్లి, కొన్నిసార్లు నీ పొజిషన్, నీ స్థాయి, నీ స్థితిగతులు, నీ ఉద్యోగం, నీ చదువు, నువ్వు అనుభవిస్తున్న ఆ ఉన్నతమైన స్థితి నువ్వు గర్వించేటట్లుగా కారణమవుతుంది. తిమోతి పత్రికలో పౌలు గారు అంటారు కదా, యహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అంటాడు. అంటే నీవు కలిగిన ధనిక స్థితి, అది అందం కావచ్చు, చదువు కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆర్థిక స్థితిగతులు కావచ్చు, నువ్వు అనుభవిస్తున్న ఉన్నత స్థితి కావచ్చు, నీవు కలిగిన తలాంతులు కావచ్చు, గర్వించే ప్రమాదం ఉంటుంది. గర్వం నీలో నుండి బయలుదేరిందా, నీ చేతులారా నిన్ను నువ్వు నాశనం చేసుకుంటావు, గ్రహించు. సంసోన్ని ఎవరూ నాశనం చేయలే, తనను తానే నాశనం చేసుకున్నాడు. ఆకానుని ఎవరూ నాశనం చేయలే, ఆకాను తను తానే నాశనం చేసుకున్నాడు. తమ్ముడు, నీలో నుంచి ఏం బయలుదేరుతున్నాయో ఒక్కసారి జాగ్రత్తగా ఉండు. ఈ వాక్యం వింటున్న దైవజనమా, సొలొమోను వీటన్నిటికీ దూరంగా బ్రతుకుతూ వచ్చాడు. వీటికి హృదయములో నుండి పుట్టే దురాలోచన అమ్నోను, హృదయంలో నుండి పుట్టే జారత్వం అమ్నోను, నరహత్య అబ్షాలోము, అహంభావం, అవివేకపు ప్రవర్తన అదోనియా, వీళ్ళందరికీ దూరంగా బ్రతుకుతూ తన జీవితాన్ని కాపాడుకుంటూ వచ్చాడు గనుక ఎస్ సింహాసనం సొలొమోనును వరించింది. యేసయ్యకి మహిమ కలుగును గాక. తాను ఎంత నీతిగా, భక్తిగా, యథార్థంగా బ్రతికాడో మనకు అర్థం కావాలి అంటే సొలొమోనుకు ఎస్ సొలొమోనుకు దావీదు సొలొమోను అని పేరు పెడితే దేవుడు ఆయనకి ఏమని పేరు పెట్టాడో తెలుసా? యెదిద్యా అని పేరు పెట్టమన్నాడు. విన్నారా? దీని గూర్చిన వివరణ సమూయేలు రెండవ గ్రంథం చూడండి ఒకసారి. సమూయేలు రెండవ గ్రంథం రెండవ గ్రంథం పన్నెండవ వచనం పన్నెండవ వచనం సారీ పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. తర్వాత దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చి ఆమె యొద్దకు పోయి ఆమెను కూడగా ఆమె ఒక కుమారుని కనెను. దావీదు అతనికి సొలొమోను అను పేరు పెట్టెను. యెహోవా అతన్ని ప్రేమించి నాతాను అను ప్రవక్తను పంపగా అతడు యెహోవా ఆజ్ఞను బట్టి యెదిద్యా యెదిద్యా అని అతనికి పేరు పెట్టాను. ఆహా, బా బా బా, ఎంత అద్భుతమైన మాట చూడండి. విన్నారా? యెదిద్యా యెదిద్యా అంటే యెహోవాకు ప్రియుడు. సొలొమోను అనే పేరేమో దావీదు గారు పెట్టాడు. దేవుడు నాతాను ప్రవక్తను పంపించి ఆ పేరు కాదు, ఆ పేరు ఆ పేరు కాదు, ఇప్పుడు నేను చెప్పబోతున్న పేరు పెట్టనని యెదిద్యా అని. విచిత్రం, ఈ పేరు సొలొమోనుకు దేవుడే పెట్టాడు. సహజంగా ఏ చర్చిలోనైనా పాస్టర్ గారులు పెడతారు పేరు కదా, లేకపోతే తల్లిదండ్రులు పెడతారు. కానీ ఈ సొలొమోను దగ్గరకు వచ్చేసరికి దైవజనుడి ద్వారా దేవుడే ఆ పేరు పెట్టాడు, యెదిద్యా. యెదిద్యా అంటే యెహోవాకు ప్రియుడు అని అర్థం. విన్నారా? ఎందుకు ఆ పేరు పెట్టాడు దేవుడు? అలాంటి ప్రియమైన జీవితం జీవించాడు కనుక సింహాసనం వరించింది. నేనంట, దావీదుకు పుట్టిన కుమారుల్లో ఈ నలుగురిలో ముగ్గురు బ్రతుకులు నాశనమయ్యాయి, ఒకడు సింహాసనం ఎక్కాడు. వీళ్ళ బ్రతుకులు నాశనం అవటానికి దావీదు కారణం అందామా? నో. అమ్నోను నాశనం అవటానికి అబ్షాలోము కారణం అందామా? నో. మరి ఎలా వాళ్ళ బ్రతుకులు నాశనం అయిపోయాయి? వారిలో బయలుదేరిన పాపమే వాళ్ళని నాశనం చేసింది. తనలో పాపం బయలుదేరకుండా తన జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నాడు. అందువల్లనే అందువల్లనే చెప్పండి అందువల్లనే సొలొమోను దేశాన్ని పరిపాలన చేసే రాజు అయ్యాడు. తమ్ముడు, అందుకనే హృదయాన్ని శుద్ధిగా ఉంచుకో. ఈ పదమూడు రకాల పాపాల్లో ఏది నీ లోపటికి రాకుండా జాగ్రత్తగా కాపాడుకో. ఇక్కడ ఒక మాట, అయ్యా ఈ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలంటే ఏం చేయాలి? యేసు రక్తంతో కడగబడి హృదయం నిండా దేవుని వాక్యాన్ని నింపుకోవాలి. ఒక గ్లాసు ఉంది, ఆ గ్లాసు నిండా మురికి నీళ్ళు ఉన్నాయి. అదే హృదయం అనే గ్లాసు ఉంది, హృదయం అనే గ్లాసు నిండా మురికి నీళ్ళు ఉన్నాయి అనుకోండి. ఏంటి? ఇందాక మనం విన్నాం కదా, దురాలోచన, జారత్వము, దొంగతనము, నరహత్య విన్నాం కదా. ఇలాంటి పదమూడు రకాలైన పాపాలు హృదయం అనే గ్లాసులో ఉన్నాయి. హృదయం అనే గ్లాసులో మురికి నీళ్ళు. ఈ మురికి నీళ్లు శుద్ధమైన నీళ్లుగా మార్చబడాలి. హృదయం శుద్ధి పడ శుద్ధి చేయబడాలంటే ఏం చేయాలంటే స్వచ్ఛమైన నీళ్లు పోస్తూ ఉండాలి, సమృద్ధిగా పోస్తూ ఉండాలి. నీళ్ళు అలా పోస్తూ ఉంటే గ్లాసు లోపల ఉన్న మురికి నీళ్లు బయటికి వెళ్ళి గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా నీళ్లు పోస్తూ ఉంటే మురికి నీళ్లు బయటికి వెళ్ళి దాని స్థానంలో స్వచ్ఛమైన నీళ్లు నిలిచి ఉంటాయి. ఆ స్వచ్ఛమైన నీరే యేసు రక్తం, ఆ స్వచ్ఛమైన నీరే దేవుని వాక్యం, ఆ స్వచ్ఛమైన నీరే దేవుని యొక్క ఆత్మ. అంతరంగమంతా వాక్యంతో నింపుకో, శుద్ధుడు అయిపోతావు. అంతరంగమంతా ఆత్మతో నింపుకో, ఆత్మ తీవ్రతతో ప్రభువును ఆరాధించు. రేపు ఈరోజు బుధవారం కదా, సాయంత్రం లైవ్లో ఎస్ దేవా ఇలాంటి ఆత్మ తీవ్రత నాకు దయచేయవా. బైబిల్లో తన ఆత్మలో తీవ్రత కలిగిన ఒక దైవజనుడు ఉన్నాడు. ఆ దైవజనుని గురించి చక్కటి వర్తమానం మనం వినబోతున్నాం. మెట్టుకు దైవజనమ, ఈ హృదయాన్ని ఈ హృదయాన్ని దేవుని వాక్యంతో దేవుని ఆత్మతో నింపుకుంటే హృదయములో ఉన్న చెడుతనమంతా బయటికి వెళ్ళి హృదయములో నుండి జీవధారలు బయలుదేరతాయి. ఆ జీవధార నేను ప్రభు కొరకు జీవింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వశక్తి గల తండ్రి, నిజమే, ఎవరో మమ్మల్ని నాశనం చేశారు, చేస్తున్నారు అని అంటూ వచ్చాం. లేదయ్యా, మా హృదయములో నుండి బయలుదేరేవే మా బ్రతుకు నాశనం చేస్తున్నాయని, మా పితరుల జీవితాలు మాకు గుర్తుకు తెచ్చారు. అయ్యా, ఈ దినం మా హృదయాన్ని శుద్ధి చేసుకున్నట్లుగా అంతరంగమంతా వాక్యంతో నింపబడే కృప దయచేయండి. అంతరంగమంతటిని పరిశుద్ధాత్మ ప్రసన్నతతో నింపుకునే కృప దయచేయండి. దేవా, మా హృదయములో నుండి జీవధారలు బయలుదేరాలి. మేము జీవించాలి, అనేకులను జీవింపచేయాలి. ఆ కృప నాకు, ఈ వాక్యం విన్న ప్రతి ప్రజకు సమృద్ధిగా దయచేసి మహిమ పొందమని యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి ఒక అద్భుతమైన వర్తమానం బైబిల్ స్టడీ సాయంత్రం ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది. దేవా, ఎలాంటి ఆత్మ తీవ్రత నాకును దయచేయవా. విందాం, ఆశీర్వదించబడండి. Thank you.